ప్రార్థన చేసే ఆడోళ్ళు కొంప ముంచుతుంటారు కొన్నిసార్లు. మీరు ఒక్కళ్ళు వెళ్ళొద్దు, ఇంకొకళ్ళు తోడు తీసుకొని వెళ్ళండి. మీరు ఒక్కళ్ళే ప్రార్థన చేస్తారు, అక్కడ ఎవరు ఒక్కడే బ్రదర్ మాట్లాడతాడు, ఆ మాటలు మాటలే కొంప కొల్లేరులు అవుతుంటాయి. త్రీ క్యూబ్ అని ఒక సూత్రం ఉంది. అదేంటంటే ఇద్దరు లేడీస్ ఒక బ్రదరు మాట్లాడండి, తప్పులేదు. ఇద్దరు బ్రదర్స్ ఒక సిస్టర్తో మాట్లాడండి, అది కూడా మూడు నిమిషాలు మూడు అడుగుల దూరం, దాన్ని త్రీ క్యూబ్ అంటారు. ఇక శోధనే రాదు. సంసోనుకు శోధన వచ్చింది, పడిపోయాడు. యోసేపుకు శోధన వచ్చింది, శోధనలో గెలిచాడు. సమూయేలుకు శోధనే రాలా. నువ్వు శోధన వచ్చి మళ్ళీ పడి పళ్ళు రాలు కొట్టుకొని డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి లెగుద్దాం అనుకుంటున్నావా? శోధన వస్తే పంచి పైకి పట్టుకొని పరిగెద్దాం అనుకుంటున్నావా? అసలు శోధనే లేకుండా దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నావా? దాన్ని నువ్వు